Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ శ్రావంతి అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి కలెక్షన్ ఎలా అనిపించిందో. ఈ రోజు నేనైతే బీసెంట్ రోడ్లో ఉన్న south India shopping మాల్కి అయితే వచ్చేసానండి. South India shopping mall అంటే అసలు తెలియని వాళ్ళు లేరు కదా, సో అందరికీ తెలుసు అనమాట. ఎందుకంటే అన్ని ఏరియాస్లో కూడా అవైలబుల్ ఉంది కాబట్టి, మన విజయవాడలోనే కాదు కదా. సో ఇక్కడ స్టార్టింగ్లో అయితే ఇలా ఉంటుందన్నమాట షాప్ మొత్తం కూడా. ఇక్కడ వాచెస్ అవైలబుల్ ఉన్నాయండి. లేడీస్కి, జెంట్స్కి కావాల్సిన అన్ని టైప్ ఆఫ్ వాచెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి సింథటిక్ sarees అంటండి, ఆఫర్లో ఉన్నాయంట. మీకు చూపిస్తాను వన్ బై వన్. ఇది వచ్చేసరికి 450కి 1+1 ఆఫర్ ఉందంటండి. 2 sarees ఇస్తున్నారు 450కి. శారీ అంతా కూడా ఇలా ఉంటుందన్నమాట. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను పళ్ళు బ్లౌజ్ ఎలా ఉంటుందో. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేసారు. ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి 650కి 2 sarees అంటండి. ఇది పళ్ళు వస్తుందండి, కొంచెం పెద్ద డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసరికి 598కి 2 sarees అంటండి. ఏవైనా కూడా 2 sarees అండి, కాకపోతే ప్రైస్ వేరియేషన్స్ ఉంటాయన్నమాట. ఇది పళ్ళు వస్తుంది కొంచెం పెద్ద డిజైన్తో. ఇది వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్ కలర్లో. అందులోనే ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇది కూడా 598 పడుతుంది. ఇవన్నీ కలర్స్, ఇందులో డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసరికి 898కి 2 పీసెస్ అంటండి. క్లాత్ అయితే చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ అనమాట. ఈ sarees అన్నీ కూడా శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. ఇది పళ్ళు అండి, కొంచెం బిగ్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. మనకి షిమ్మర్ లైన్స్ ఇచ్చేసారండి. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. ఈ sarees అన్నీ కూడా ఇక్కడ ఇలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా 2 sarees అనమాట. ఏవి తీసుకున్నా కూడా ప్రైస్ వేరియేషన్స్ ఉంటాయి, ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ ప్రైజెస్ కూడా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా ఇక్కడ కలెక్షన్ ఇలా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి నవ్య sarees అంటండి, ఆఫర్లో ఉన్నాయంట. ఇది వచ్చేసరికి 2 పీసెస్ వచ్చేసరికి 1998కి 2 sarees ఇస్తున్నారు. ఈ శారీ అంతా కూడా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. One side small border, one side big border వస్తుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి జకాడ్ బ్లౌజ్ ఇచ్చేసారు.
ఇది వచ్చేసరికి మంచి రెడ్ కలర్ వస్తుందండి శారీ వచ్చేసరికి. పట్టు sarees లాగా ఉంటాయి ఇవన్నీ కూడా. 1550కి 2 పీసెస్ అంట. చాలా బాగుంది శారీ అయితే, సాఫ్ట్గా ఉంటుంది. మనకి కాంట్రాస్ట్ కలర్లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండి, గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే ప్లెయిన్ ఇచ్చేస్తారు మనకి. ఇలా ఉంటుంది బ్లౌజ్. శారీ ఓవరాల్కి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి బ్రైడల్స్కి యూస్ చేయడానికి కూడా బాగుంటుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి 1650కి 2 పీసెస్ ఇస్తున్నారు. మనకి బ్లూ కలర్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వచ్చేసింది అనమాట. పళ్ళు అది అవతల వైపు రిచ్గా ఇచ్చారు. చాలా బాగున్నాయండి sarees అయితే. ఇవన్నీ కూడా అంతే అండి. 1650కి 2 పీసెస్, 1850కి 2 పీసెస్ అలా ఉన్నాయన్నమాట. ఈ ర్యాక్ మొత్తం కూడా ఇలా ఉంటుంది అనమాట ఇక్కడ చూడటానికి, ఈ సెక్షన్ మొత్తం కూడా. ఇవి వచ్చేసరికి డోలా సిల్క్ sarees అంటండి, స్పెషల్ ఆఫర్లో ఉన్నాయంట. మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి 1298ది అప్పుడు ఆఫర్లో ఇస్తున్నారు మనకి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అది పళ్ళు అండి మీకు కనిపించేది. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ డిజైన్ ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి 950ది 695కి ఇస్తున్నారంటండి. ట్రయాంగిల్ షేప్ వచ్చేసింది శారీ మొత్తం కూడా. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. పళ్ళుకు ట్యాజిల్స్ ఇచ్చేసారు. పళ్ళు వచ్చేసరికి ఎల్లో కలర్లో చాలా బాగుందండి, మనకి కాంట్రాస్ట్ ఇచ్చేసారనమాట. ఇలా ఉంటుంది పళ్ళు అంతా కూడా. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ ఇచ్చేసారు. ఇలా ఉంటుంది. ట్రయాంగిల్స్ స్మాల్గా ఇచ్చేసారనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో ఇలా ఉన్నాయి sarees అన్నీ. ఇక్కడ వచ్చేసరికి 1 gram gold jewellery కూడా ఉందండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. బ్లాక్ బీడ్స్, ఇయర్ రింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి బ్లాక్ బీడ్స్ అడిగానండి, షార్ట్ అనమాట. 925 రూపీస్ చెప్పారు. ఇక్కడ ప్రైజెస్ కూడా ట్యాగ్స్ మనకి మెన్షన్ చేసే ఉన్నారు. చంపసవరాలు వచ్చి 350 పడతాయంట. చాలా బాగున్నాయి. టిక్కాలు చూస్తున్నారా, ప్రైస్ కనిపిస్తున్నాయి అక్కడ మనకి క్లియర్గానే. ప్రతి దాన్ని కూడా ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ నెక్లెస్ ఎంత అని అడిగానండి, 1100 చెప్పారు. ఇవన్నీ కూడా ఇక్కడ కలెక్షన్ ఇలా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి సెట్ అడిగానండి, 3450 ఉందన్నమాట. దాని మీదే కనిపిస్తుంది క్లియర్గా. ఇవి వచ్చేసరికి జూట్ sarees అంటండి, స్పెషల్ ఆఫర్లో ఉన్నాయంట. 498కి 2 sarees అంటండి ఇవి.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట. 3 కలర్స్ కనిపించాయి నాకు. ఆ 3 కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి చాలా బాగుందండి శారీ. 698కి 2 పీసెస్ అంట. ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మనకి తక్కువ ప్రైస్లోనే ఇప్పుడు మీకు ఇంతకుముందు చూపించాను కదా 3 కలర్స్, అవి fancysarees లాగా ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, బిగ్ డిజైన్ పళ్ళుకి వచ్చేసింది అనమాట. ఇక్కడ ఇవన్నీ కూడా sarees ఇలా ఉన్నాయి. అన్నీ కూడా 50% ఆఫ్లో ఉన్నాయండి. ఇది వచ్చేసరికి మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. గ్రీన్ కలర్ లైన్స్తో పళ్ళు వచ్చేసింది. ఇది బ్లౌజ్ వచ్చేసింది. అటు సైడ్ ఉన్నది పళ్ళు అనమాట. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ప్రైస్ కూడా చూపిస్తాను మీకు. ఇది ప్రైస్ వచ్చేసరికి 1595కి 2 పీసెస్ అంటండి. ఇది కూడా 2 పీసెస్ అంటండి. 1995కి. బిగ్ బోర్డర్ వస్తుంది one side, one side small border అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది అనమాట. ఇది పళ్ళు అండి. బిగ్ ఫ్లవర్స్ వచ్చేసిద్ది కాంట్రాస్ట్ కలర్లో. బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చేసారు. ఇక్కడ ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో ఇలా ఉన్నాయన్నమాట sarees. 2195కి 2 sarees అలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి లుంగీలండి 235 రూపీస్ పడతాయంట. 3 లైన్స్ ఉన్నాయి కదా వీటిలో. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఇక్కడ చెక్స్ కూడా ఉన్నాయండి. ప్రైస్ కూడా చూపించాను చూడండి. టవల్స్ వచ్చేసరికి 99 రూపీస్ పడతాయంట. ఇక్కడ వచ్చేసరికి bedsheets అండి. 2 bedsheets జోడీ ఆఫర్ అని పెట్టారు కదా, 1495కి 2 bedsheets ఇస్తారంట. ఇవి వచ్చేసరికి మనకి 6x6 అండి. వేస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇది ప్రైస్ మారుతుంది చూడండి. 895కి 2 పీసెస్ అంటండి. ఇది కూడా 6x6 వస్తుంది. ఇవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా 6x6 bedsheets అంటండి. 3 లైన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ అవే. ఇప్పుడు నేను చూపించేది 4x6 అండి. 1195కి 3 bedsheets అంటండి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి ఇవి readymadeblouses అండి. ఇక్కడ ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్లో పెట్టేశారనమాట. స్పెషల్ ఆఫర్ ఏంటి అనేది నేను చెప్తాను. 2250 ఉంది కదా, దానికి 1650కి ఇస్తున్నారు. మళ్ళీ దానిపైన ఇప్పుడు స్పెషల్ ఆఫర్ కింద 20% డిస్కౌంట్ అంట. ఇప్పుడు చూడండి ఆఫర్ పోను ఇదైతే 375 ఉంది కదా, దీనికి మళ్ళీ స్పెషల్ ఆఫర్ అంట 20%. ఏదైనా కూడా 50% పోను మళ్ళీ 25% అంటండి, 20% అంట. బ్లౌజెస్ అన్నీ చూడటానికి ఇలా ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా ఈ 2 లైన్స్. ఇవన్నీ ఏవి తీసుకున్నా కూడా మళ్ళీ స్పెషల్ ఆఫర్ వస్తుందంట. ఇక్కడ ఇవి చూడండి శారీ పెట్టికోట్స్ అండి. 225ది 165కి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట. ఇక్కడ ఇది చూడండి 175 అంట. అలాగా ఒక 10 రూపీస్ అటు ఇటు వేరియేషన్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ వస్తాయి.
ఇక్కడ వచ్చేసరికి షేప్ వేర్ పెట్టికోట్స్ ఉంటాయి కదండి, అవన్నమాట. ఇది చూడండి, ఆఫర్ బోను మనకి 250కి ఇచ్చేస్తున్నారు. 50% off అయితే ఉంది. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇది వచ్చేసరికి షిఫాన్ ప్రింటెడ్ sarees అంటండి. 50% ఆఫ్లో ఉన్నాయంట. అసలు sarees అయితే భలే ఉన్నాయండి. ఫుల్ లైట్ వెయిట్ అని చెప్పొచ్చు. అస్సలు భలే ఉన్నాయి sarees అయితే. 1395కి 2 పీసెస్ అంటండి. ఇప్పుడు నేను చూపించే ఆరెంజ్ కలర్ది అసలు మనకి జర్నీస్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ భలే ఉంటాయి. అసలు అంత బాగున్నాయి అనమాట sarees. అసలు పట్టుకున్నట్టు శారీ ఉన్నట్టే లేదనమాట, అలా ఉన్నాయి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. మీకు చెప్తే కన్నా విజిట్ అయినప్పుడు చూస్తేనే బాగుంటుంది అనమాట ఆ ఫీల్ అనేది. ఇది పళ్ళు వస్తుంది. అందులోనే ఇది ఒక శారీ అండి. 800 పడుతుందంట ఆఫర్ బోను. చాలా బాగున్నాయండి sarees. అసలు ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయన్నమాట. ఇవైతే చెప్పనక్కర్లేదు, అంత బాగున్నాయి. 895కి 2 పీసెస్ అంట ఇవి. ఇది వచ్చేసరికి 50% ఆఫ్లో ఉందండి. 498కే వస్తుందంట. ఇదైతే కలర్ షేడెడ్లో చాలా బాగుంది. షిబోరి డిజైన్ లాగా ఇచ్చారు. ఓపెన్ చేస్తున్నాను చూడండి. మీరు విజిట్ అయినప్పుడు తెలుస్తుందండి, మీకు ఫోన్లో అంతగా తెలియకపోవచ్చు క్లారిటీ అనేది. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూపించాను కదా, కాంట్రాస్ట్ కలర్లోనే ఇచ్చేస్తారు. చాలా స్మూత్గా ఉంటాయండి, లైట్ వెయిట్ అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ sarees ఇలా ఉంటాయి ఈ సెక్షన్లో. ఇవి వచ్చేసరికి సాఫ్ట్ pattusarees స్పెషల్ ఆఫర్లో ఉన్నాయంటండి. ఇవి కూడా చూపిస్తారు మీకు. ఒక 2 sarees ఓపెన్ చేసి ఇది చూడండి. ఆఫర్ బోను మనకి 1195కి వస్తుందంట. 1650 ఉంది ఒరిజినల్ ప్రైస్. శారీ అంతా కూడా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట, లైన్స్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చూపిస్తాను. ప్లెయిన్ వస్తుంది దీనికి బ్లౌజ్. ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చి హ్యాండ్స్కి ఇస్తారనమాట. బ్లౌజ్ ఇలా ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసింది. శారీ ఓవరాల్కి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసరికి 1650ది 1125కి ఇస్తున్నారు ఇప్పుడు ఆఫర్లో. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. కింద సైడ్ బిగ్ బోర్డర్ వస్తుంది, పైన సైడ్ వచ్చేసరికి స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది శారీ ఓవరాల్ లుక్ అనమాట. రోజ్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇది పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ కలర్లో మెరూన్ కలర్లో వచ్చేసింది. ఇది బ్లౌజ్ అనమాట, ఇలా ఉంటుంది డిజైన్. ఫ్యాన్సీ జెరీ జ్యువెల్ sarees అంటండి ఇవి. ఆఫర్లో ఉన్నాయంట. 1250ది 895కి ఇస్తున్నారు ఇప్పుడు ఆఫర్లో. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి ఓవరాల్ లుక్. ఇది బ్లౌజ్ అండి, జకార్డ్ బ్లౌజ్ వచ్చింది దీనికి.
పళ్ళు అనమాట. ఇది పళ్ళు వచ్చింది కాంట్రాస్ట్ కలర్లో, చాలా బాగుంది. ఇక్కడ sarees అన్నీ కూడా ఇలా ఉన్నాయండి ఈ సెక్షన్లో. ఇక్కడ వచ్చేసరికి క్యాటలాగ్ శారీస్ స్పెషల్ ఆఫర్ అంటండి. ఇవి చూస్తున్నారా, బాక్స్ ప్యాకింగ్లో వచ్చిందండి. మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. మనకి కాంట్రాస్ట్ కలర్లో వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా స్కై బ్లూ కలర్లో మనకి ఇలాగా స్టోన్ వర్క్ వచ్చేసింది అనమాట. ఆల్ ఓవర్ శారీ 695 పడుతుంది, 850ది. Contrast dark green colour blouse వచ్చేసిందండి హెవీ వర్క్తో. ఇక్కడ sarees అన్నీ కూడా ఇలా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఒక్కో డిజైను ఒక్కో ప్రైస్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఫ్యాన్సీ శారీస్ స్పెషల్ ఆఫర్ అంటండి. ఇది వచ్చేసరికి ఆఫర్ బోను 750కి ఇస్తున్నారు శారీ వచ్చేసరికి. శారీ అంతా కూడా కలంకారీ డిజైన్ వస్తుందండి, పికాక్ డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఇటు సైడ్ ఉన్నది పళ్ళు, ఆ పైన సైడ్ వచ్చేసరికి శారీ అంతా ఓవరాల్ లుక్ అనమాట. శారీ వచ్చేసరికి ఎల్లో కలర్ అండి, అది కాదంట. పళ్ళు వచ్చేసరికి మెరూన్ వస్తుంది. ఇది శారీ ఓవరాల్ లుక్, ఇది బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసరికి cottonsarees అండి. ఇవన్నీ కూడా నేను చూపించేవి. 450ది 299కి ఇస్తున్నారు. విత్ బ్లౌజ్ వస్తాయండి. ఓన్లీ 300 పడుతుంది. ఇప్పుడు నేను చూపించేది బ్లౌజ్ అనమాట. ఇవన్నీ కూడా cottonsarees అండి, 300 పడుతున్నాయి. ఇదైతే 1150కి 2 పీసెస్ అంట ఇవి. శారీ అంతా ఇలా ఉంటుంది. మనకి ఒక్కోటి ఒక్కో ప్రైస్ వేరియేషన్లో ఉంటాయండి. విజిట్ అయినప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ విడిగా ఇచ్చేశారు. ఇదంతా కూడా కాటన్ శారీ సెక్షన్ అనమాట. మీకు ముందు ముందు శారీ వీడియో కంటిన్యూ మొత్తం చూసేయండి, స్కిప్ చేయకుండా. మీకు sarees, offsarees, pattusarees, మనకి సూక్ష్మ లోపాలు గల sarees కూడా చూపించానండి. ఇది వచ్చేసరికి ఆఫర్ బోను 2495 పడుతుందంట. ఇవన్నీ కూడా మ్యానిక్విన్కి వేర్ చేసి ఉన్నారనమాట. sarees భలే ఉన్నాయి. మీకు ప్రైసెస్ కూడా చూపించాను క్లియర్గా చూడండి. ఇవి కూడా అంతే అండి. ఇక్కడ మనకి ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చేసాను అనమాట. హ్యాండ్లూమ్ sarees, pattusarees, offsarees, సూక్ష్మ లోపాలు గల pattusarees అన్నీ కూడా ఉన్నాయంట. నేను అన్నీ కూడా వన్ బై వన్ షేర్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్లూమ్ సెక్షన్లోకి వచ్చామండి. ఇవి వచ్చేసరికి కుప్పడం sarees లాగా ఉన్నాయి. 1850ది మనకి ఇప్పుడు ఆఫర్లో ఇస్తున్నారంట. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. ఇప్పుడు అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇప్పుడు నేను చూపించేయన్నీ సేమ్ ప్రైజే.
మనకి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు ఇప్పుడు. ఈ శారీ చూడండి, 1550ది 1195కి ఇస్తున్నారంట. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను శారీ కూడా. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు అండి, చెక్స్ లైన్స్ ఇచ్చేసారనమాట. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి 1550ది 1195కి ఇస్తున్నారంటండి ఈ శారీ. మనకి ఏమంటారు, ప్రింటెడ్ శారీ లాగా ఉందన్నమాట. ఇది పళ్ళు అయితే బాగా రిచ్గా హైలైట్ చేశారండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చేసారనమాట, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసి. చాలా బాగుంది శారీ. తర్వాత ఇక్కడ వచ్చేసరికి చూడండి, హాఫ్ శారీ 1895 పడుతుందంట ఆఫర్లో. ఇక్కడ వచ్చేసరికి పట్టు sarees కూడా మ్యానిక్యూన్స్కి వేరు చేస్తున్నారండి. నేను ప్రైజెస్ కూడా చూపించాను చూడండి. మీకు ఒకవేళ క్లియర్గా కనిపించకపోతే వీడియో స్టాప్ చేసి చూడండి. ఈ శారీ వచ్చేసరికి మనకి 1895 పడుతుందంటండి. ఇవన్నీ కూడా చూడండి sarees. ఇది 1695 పడుతుందంట. ఇవన్నీ కూడా fancysarees అండి. ఇది వచ్చేసరికి శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు అన్నమాట. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. ఇవి వచ్చేసరికి ఖాదీ జార్జెట్ sarees అంటండి. శారీ అంతా కూడా ఎల్లో కలర్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ప్లెయిన్ కలర్లో, ప్లెయిన్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసింది ఎల్లో కలర్లో. ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ వస్తుందండి. బ్లాక్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇది చూడండి, 2900, 955, 3000 దాకా పడుతుంది అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది శారీ ఓవరాల్ లుక్. ప్లెయిన్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసింది బ్లాక్ కలర్లో, చాలా బాగుంది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసరికి పట్టు శారీ సెక్షన్లోకి వచ్చానండి. ఇవన్నీ కూడా కాంచీపురం పట్టు sarees అంటండి. కింద సైడ్ వచ్చేసరికి బిగ్ బోర్డర్ వస్తుంది, పైన small border. Sari overall look అయితే ఇలా ఉంటుందండి. రాణి పింక్ కలర్ వస్తుంది మనకి, రామా గ్రీన్ కలర్లో బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసింది. ప్లెయిన్ కలర్ ప్లెయిన్ ఇచ్చేసారండి. హ్యాండ్స్కి బోర్డర్ ఇచ్చేసి ఆఫర్ పోను 3000 చేంజ్ పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్లో ఉంటాయి. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్కి మనకి రాణి పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇస్తారండి. ఇలా ఉంటుంది శారీ. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్కి బార్డరు బిగ్ బార్డర్ వచ్చేస్తుంది. 14,000 చేంజ్ ఉంది కదా, ఆఫర్లో 10,000 చేంజ్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు గల చీరలన్నీ కూడా కంచిపట్టు చీరలు ప్రత్యేకమైన ఆఫర్లో పెట్టేశారంటండి. ఇలా ఉంటాయి చూడటానికి. పట్టు పావడాలు అండ్ అలాగే పట్టు sarees అన్నీ కూడా ఉన్నాయి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. విజిట్ అయినప్పుడు మనకి ఎక్కడ లోపం ఉంది ఏంటి అనేది కూడా చెక్ చేసి తీసుకోవచ్చండి. ఇది చూసారా, ఆఫర్ బోను 3195కి ఇస్తున్నారంట. ఇవన్నీ కూడా ఎక్కువ కాస్ట్ ఉండే sarees అండి. సూక్ష్మ లోపాలు ఉండటం వల్ల తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ఇది పళ్ళు అనమాట. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా చూసారు కదా క్లియర్గా. ఇక్కడ వచ్చేసి కంచి పట్టు చీరలపై ప్రత్యేక ఆఫర్ అంటండి. ఇవి ఏమి ఏ డ్యామేజెస్ లేవు, ఫ్రెష్ sarees. శారీ ఇది పళ్ళు అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది ఇది శారీ. 1+1 ఆఫర్లో ఉందండి. చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇది బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ బుటీ వస్తుంది. చూసారు కదా, 2995కి 2 sarees ఇస్తున్నారు. అంటే ఓన్లీ 1500 మాత్రమే పడుతుందండి. ఇది 1850 పడుతుందంట బ్లూ కలర్ శారీ వచ్చేసరికి. చాలా బాగున్నాయండి కంచిపట్టు sarees అయితే. విజిట్ అయినప్పుడు మీకు నచ్చితే మిస్ అవ్వకుండా తీసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ అవ్వండి. చాలా బాగున్నాయండి sarees. మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. ఈ శారీ చూడండి, 2600 చేంజ్ ఉందన్నమాట. ఇవన్నీ dressmeterials అండి. 1+1 ఆఫర్లో ఉన్నాయి. మీకు ప్రైస్ కూడా చూపిస్తాను చూడండి. 1199కి 2 పీసెస్ ఇస్తున్నారు. ప్యూర్ కాటన్ వస్తుందండి ఇది మెటీరియల్. ఎల్లో కలర్కి ఆఫ్ వైట్ పళ్ళు ఏమంటారు చున్నీ అండ్ బాటమ్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 1199 పడుతుంది. 2 పీసెస్ అంట 1199కి. బ్లాక్ కలర్కి మెరూన్ కలర్ పళ్ళు సారీ చున్నీ అండ్ బాటమ్ వస్తుంది. ఇవి వచ్చేసరికి 999కి 2 పీసెస్ అంటండి. అంటే 500 మాత్రమే పడుతుంది. కాంట్రాస్ట్ కలర్లోనే మనకి దుపట్టా అండ్ బాటమ్ వచ్చేస్తుంది. దీనికి కూడా ఇలా ఉంటుంది మెటీరియల్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తాయండి. క్లాత్ క్వాలిటీ కూడా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్లూమ్ dressmeterials అండి. ఇవన్నీ కూడా 1+1 ఆఫర్లో ఉన్నాయంట. ఇవి కూడా ఇవి వచ్చేసరికి కలంకారీ ఏమంటారు వర్లీ డిజైన్ అంటారు కదా, అది వచ్చేసింది. 1650 ఉందంట 1+1 ఆఫర్. బ్లాక్ కలర్లో మనకి దుపట్టా అండ్ బాటమ్ వచ్చేసింది. ఇలా ఉంటుంది మెటీరియల్ మొత్తం కూడా చూడటానికి. ఇందులోనే ఇవన్నీ కూడా కలర్స్ అండి. ప్రైజెస్ సేమ్ ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్స్ మారుతూ ఉంటాయి. ఇలా ఉంటాయన్నమాట. మనకి అన్నీ ఆఫ్ వైట్ మీదే వస్తుంది. బాటము దుపట్టా కలర్ మారిపోతుంది. ఇది 1995కి 2 పీసెస్ అంటే అండి. వర్క్ వస్తుంది మెటీరియల్ మొత్తం కూడా టాప్కి. బాటమ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేసారు చున్నీ అండ్ బాటము. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్.
వర్క్ డ్రెస్ మెటీరియల్లో. ఇది వచ్చేసరికి వేరే డ్రెస్ మెటీరియల్ అండి నేను చూపించేది. 1995కి 2 పీసెస్ అంట. ఇది కూడా కాంట్రాస్ట్ కలర్లోనే ఇచ్చేసారు మనకి బాటమ్ అండ్ దుపట్టా. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉన్నాయండి. డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి. చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. విజిట్ అయినప్పుడు చెక్ చేయండి. దుపట్టా కూడా మనకి డిజైన్ ఇచ్చారనమాట దీనికి. ఇది కాంట్రాస్ట్ ప్లెయిన్ కలర్లో బాటమ్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి cotton dressmeterials, buy one get one free అని చెప్పి చెప్పారండి. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు trending లో ఉన్నవి. 1199కి 2 పీసెస్ అంట. టిష్యూ క్లాత్ వస్తాయి కదా అవి. ఇవి dressmeterials అండి. మనం స్టిచ్ చేయించుకోవాలనుకునే వాళ్ళు, రెడీమేడ్ ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. చాలా బాగుంటాయి. ఇలా ఉంటుంది మెటీరియల్ మొత్తం కూడా. ఇది వచ్చేసరికి పటియాలా సెట్స్ అండి. 1499కి 2 పీసెస్, 1599కి 2 పీసెస్ అలా పెట్టారు. డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుందండి. మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. అంబ్రిల్లా వస్తుందండి మనకి. అంబ్రిల్లాలో తక్కువ చూసాం కదా ఇప్పటివరకు పటియాలాలో. ఇది అంబ్రిల్లా అనమాట. మనం స్ట్రైట్ కట్లోనే చూసాం కదా ఎక్కువ శాతం. మనకి కాంట్రాస్ట్ దుపట్టా అండ్ బాటమ్ వచ్చేసింది.
హ్మ్.
ఇవన్నీ కూడా dressmeterials అనమాట. ఎం నుంచి 5XL వరకు ఉన్నాయంటండి వాటిల్లో.
ఆ! నువ్వు చూడలేదా?
సారీ, dressmeterials కాదు, పటియాలా సెట్స్.
ఏంది అంతా 795ఏనా?
ఇవి వచ్చేసరికి హాఫ్ sarees అండి. ప్రైస్ కూడా కనిపిస్తుంది చూసారు కదా, మ్యానిక్యూన్కి కట్టేసి ఉన్నారు.
ప్రైస్ చూపిద్దామని.
ఇది వచ్చేసరికి 795 అంటండి మనకి హాఫ్ శారీ. ఇందాక మ్యానిక్యూన్కి చూపించింది మదర్ అండ్ డాటర్కి చాలా బాగా సెట్ అవుతుందండి. మదర్ అండ్ డాటర్ కాంబో అనమాట అది.
ఆ! కలర్ వేరనుకుంటా.
ఇది హాఫ్ శారీ వచ్చేసరికి ఇలా ఉంటుందండి.
ఓకే.
ఇది వచ్చేసరికి ఓణీ వస్తుంది గ్రీన్ కలర్లో మనకి కాంట్రాస్ట్ అనమాట.
ఓకే. బ్లౌజ్ లెహెంగా కలర్ వస్తదా? గ్రీన్. ఓకే.
ఇది బ్లౌజ్ ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్. ఇక్కడ అన్నీ కూడా ఇవి హాఫ్ sarees అండి. కలర్స్ డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అనమాట. ఇప్పుడు నేను చూపించేవి 3 లైన్స్ ఉన్నాయి కదా, ఈ 3 లైన్స్లో కూడా సేమ్ ప్రైస్ వస్తాయి. బట్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
మరి ఇయ్యైనా మరి అంతే వస్తాయి మరి.
దేనికదే ఇలా ఉంటాయి అన్నమాట. మనకి స్టిచ్ చేయించుకొని వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది దాని మీద క్యాటలాగ్ కూడా ఉంది చూడండి.
హ్మ్.
ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ప్రైస్లో అనమాట. 3499కి 2 పీసెస్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ వర్క్ వస్తాయి. ఇవి వచ్చేసరికి dupattas అండి, ఫ్యాన్సీ వేర్ dupattas.
ఆహా! చున్నీలు.
ఇవి ప్రైజెస్ కూడా వీటి మీద మెన్షన్ చేసి ఉన్నారు.
చెయ్యి నువ్వు.
ఇది వచ్చేసరికి 250 పడుతుంది అంటండి ఆఫర్ బోను రాయల్ బ్లూది. ఎక్కువ శాతం ఇక్కడ మోస్ట్లీ 250లోనే ఉన్నాయి. కొన్ని ప్రైస్ వేరియేషన్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసరికి 1195 పడుతుందంట.
1195 అంట.
వర్క్ వచ్చేసింది కాబట్టి హెవీగా. ఇది కూడా 250 పడుతుందండి. అట్లా ఒక్కోటి ఒక్కో ప్రైస్లో ఉన్నాయి. విజిట్ అయినప్పుడు చెక్ చేయండి. ఇవి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇది ఆలియా కట్ వస్తుంది. అసలు తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. నాకు చాలా తక్కువ అనిపించింది అనమాట. అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను. విత్ దుపట్టా కూడా వస్తుందండి. ఇది చూడండి, 2000ది 50% ఆఫ్లో 1000కే ఇస్తున్నారండి. మనకి మాల్స్లో ఎక్కడండి 1000కి వచ్చేది లాంగ్ ఫ్రాక్స్. బట్ నాకైతే చాలా రీజనబుల్ అనిపించింది.
ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి. మనకి హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు దీనికి. ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చేసింది విత్ దుపట్టా అనమాట. ఇది కూడా 50% ఆఫ్లో ఉంది. 1000కే ఇచ్చేస్తున్నారు, 2000ది. చాలా బాగున్నాయండి.
ఈ tops కాదు మేడం, సెట్స్.
ఇక్కడ ఇవి వచ్చేసరికి మనం ఎక్సెల్ అని చెప్పి పెట్టేశారు.
3 piece సెట్సా?
ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా 3 piece sets అంటండి.
ఇవేంటంటే ఎమ్ నుంచి XXL వరకు ఉంటాయి.
ఎక్సెల్ సైజులో ఉంటాయంట.
ఓకే.
నీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఒకటి చూడండి.
ఆ! తీయట్లా. వద్దా? <chuckles> ఒక్కొక్కళ్ళేమో చూపించమంటున్నారు.
టాప్ అంతా కూడా ఇలా ఉంటుంది.
ఒక్కొక్కళ్ళేమో వద్దంటున్నారు.
మనకి ప్రింటెడ్లో ఇచ్చేసారు, చాలా బాగుందన్నమాట.
ఓకే.
హ్యాండ్స్ లోపల వచ్చేస్తాయండి.
ఓకే.
2 వరకు ఉంటాయి వీటిల్లో.
ఓకే.
అందుకే ఫేస్ కడ్డం పెడుతుంది.
1500.
ఇది ప్రైస్ వచ్చేసరికి 1439 పడుతుంది ఆఫర్లో. ఇది వచ్చేసరికి 1166 పడుతుందంటండి.
ఓహ్!
కాంట్రాస్ట్ కలర్లోనే బాటమ్ అండ్ దుపట్టా వస్తుంది. ఇవి tops అండి, ఆఫర్లో ఉన్నాయంట. చూపిస్తున్నాను చూడండి ప్రైజెస్.
895 3 50% off.
50% ఆఫ్లో ఉన్నాయండి. 895కి వస్తుందంట ఇది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది టాప్. ఇది ప్రైస్ వచ్చేసరికి 995 పడుతుంది 50% ఆఫ్లో.
Top.
ఇవన్నీ కూడా tops ఇలా ఉంటాయండి. అంబ్రెల్లా ఉన్నాయి, స్ట్రైట్ కట్ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది కూడా 50% ఆఫ్లో 895 పడుతుంది. ఇది అంబ్రెల్లా అండి, నేను ఓపెన్ చేసింది. టాప్ అంతా కూడా ఇలా ఉంటుంది.
Okay.
ఇది 50% ఆఫ్లో 995కి వస్తుంది. ఇప్పుడు nighties అండి, బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయంట. ఇది చూడండి, 444కి 3 పీసెస్ ఇస్తున్నారండి.
ఇవన్నీ గూడా అంతే 444.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అన్నమాట. 444లో 2 లైన్స్ ఉన్నాయి కదా, ఈ 2 లైన్స్ అన్నీ కూడా 444కి 3 పీసెస్.
బానే ఉన్నాయి కొన్ని.
ఏవైనా కూడా మనకు నచ్చినవి తీసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్. ఇది వచ్చేసరికి 399 ఉందండి ఒక పీస్.
అంటే ఒక్కోటి 200 పడుతుంది ఇది నైటీ.
399కి 1+1 ఆఫర్ అంటండి. అంటే 400కి 2 ఇస్తున్నారు, అంటే 200 మాత్రమే పడుతుంది ఒక్కొక్కటి. ఇవి వచ్చేసరికి బటన్ స్టైల్ అండి, ఓపెనబుల్ బటన్స్. ఇది చూడండి ప్రైస్ బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉందన్నమాట. ఇలా ఉంటాయి ఇందులో కలర్స్, డిజైన్స్ అన్నీ కూడా.
ఇది 599.
ఇది కూడా అంతే అండి, 599కి బై వన్ గెట్ వన్ free అంట.
600కి 2 అంటే ఒక్కోటి 300.
ఇది కూడా 300 పడుతుంది. మనకి చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి.
అబ్బా! నిండు రెడ్ కలర్ బావుంది.
ఇందులో కలర్స్ అయితే అద్దరిపోయాయి, అన్ని డార్క్ కలర్స్ వచ్చేసాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
కలర్స్ బావున్నాయి. నిండు కలర్. నువ్వు ఉండు, నేను వీడియో కోసం నేను ఎట్టంటే నువ్వు అటను.
ఇలా ఉంటాయన్నమాట నైటీలన్నీ కూడా. ఇవి వచ్చేసరికి night dresses అంటండి, బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉన్నాయి. మనకి వేసుకుంటే ఇలా ఉంటాయని చెప్పి వీటి మీద క్యాటలాగ్స్ కూడా ఉన్నాయండి. కాలర్ నెక్స్, మామూలుగా కాలర్ లేకుండా అన్నీ కూడా ఉన్నాయి. 1595కి బై వన్ గెట్ వన్ అలాగా ప్రైస్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి 1595కి బై వన్ గెట్ వన్ అంట.
ఇలాగ ప్లెయిన్లో ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసరికి 1299కి 2 పీసెస్ అంట. ఇవన్నీ కూడా night dresses అండి. మనకి సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
విజిట్ అయినప్పుడు చూడండి. చూసారు కదా ప్రైస్ 1299కి బై 1 గెట్ 1. ఇది వచ్చేసరికి 1195కి బై 1 గెట్ 1 అనమాట. ఇలాగ మనకి నెక్ డిజైన్స్ మారుతూ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్లో ఉంటాయి.
1599కి 2. ఇది కూడా 1595కి 2.
ఇవన్నీ కూడా నైట్ డ్రెస్సెస్లో డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఇది కాటనా? ఓకే. ఇది కూడా 1199కి 2.
ఇది ఒక స్టైల్లో వస్తుంది నైట్ డ్రెస్లోనే. సైజ్ XL ఉంది ఇది. ఇవన్నీ కూడా night dresses అండి. ఇక్కడ వచ్చేసరికి జీన్స్ మనకి western wear చూపించబోతున్నాను ఫ్రెండ్స్.
ఒకసారి ఆగు, ప్రైస్ ఏంటంటే
చూసారు కదా, చాలా బాగుంది టాప్ అయితే. ప్రైస్ చూడండి 995కి ఇస్తున్నారంట ఇప్పుడు ఆఫర్లో. ఇది కూడా వెస్ట్రన్ వేరే అండి, చాలా బాగుంది. బ్లాక్ కలర్ వచ్చేసింది అనమాట. ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి 795 పడుతుంది. ఇది ఇంకొక మోడల్, ఫ్రంట్ వర్క్ వచ్చేసింది, క్రష్డ్ వస్తుంది అనమాట టాప్. 1495 పడుతుంది.
ఏంటిది? అసలు నువ్వు చెప్పినవా ఆన్ చేయలేదని?
ఇవన్నీ కూడా వెస్ట్రన్ వేర్లో డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి అన్నమాట.
నీకు ఇచ్చింది దేనికి అటు తిప్పుతుంది చూస్తుంది. మళ్ళీ నేను ఇచ్చింది దేనికని చెబుతున్నావు నువ్వు?
ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్లో ఉంటాయి.
వాడు ఇరుకులో చేయగలదని ఇటు వద్దాం.
ఇవి వచ్చేసరికి dupattas అండి, ఆఫర్లో ఉన్నాయంట చూడండి. 500కి 5 పీసెస్ అంట.
పర్మిషన్ తీసుకుని వచ్చు.
ఒక్కొక్కటి 100 మాత్రమే పడుతుంది. బిగ్ సైజ్ వస్తుందండి, జార్జెట్ క్లాత్ అనమాట. అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అనమాట దుపట్టాస్లో. ఇవి జీన్స్ tops అండి, చాలా బాగున్నాయి. మనం జీన్స్ మీద వేర్ చేయడానికి చాలా బాగుంటాయి.
అంటే కనబడలేదు.
గర్ల్స్కి 745 పడుతుందంట. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Bye.